భార్య బల్వన్ మరణం, భర్తకు యావజ్జీవ శిక్ష, అత్తమామలకు ఏడు సంవత్సరాలు చొప్పున జైలు శిక్ష విధించడం జరిగింది. Rangareddy third additional metropolitan session judge court. వివరాల్లోకి వెళ్తే సైదాబాద్కు చెందిన నివేదితకు రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటిన వనస్థలిపురం చెందిన రఘుప్రకాష్తో వివాహం జరిగింది. ఆ యొక్క వివాహం అంగరంగ వైభవంగా నివేదిత తల్లిదండ్రులు జరిపించడం జరిగింది. కట్న కానుకలతో పాటుగా ఫార్టీ ఫైవ్ తులాల గోల్డ్, ఐదు కేజీల సిల్వర్ను కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. కానీ కానీ వారికి అదనపు కట్నం అత్యాశతోటి అదనపు కట్నం కావాలని వేధించడం జరిగింది. అది ఫిజికల్గా, మెంటల్గా ఆ యొక్క టార్చర్ని తట్టుకోలేకపోయింది. రెండు వేల పంతొమ్మిది మార్చి మూడున వారి తల్లిదండ్రులు వచ్చి అతనికి చెప్పడం జరిగింది, రఘుప్రకాష్కి వారి తల్లిదండ్రులకి, బాబు ఈ విధంగా చేయకు, అదనపు కట్నం కోసం మాకు ఎంత మేర కలిగిందో అంత మేరకు ఇచ్చేశాము, ఈ విధంగా ఇబ్బంది పెట్టకు, అనేక రకాలుగా ప్రాధేయపడ్డా కూడా ఆ రోజున వారు విన్నట్టే విని ఆ అమ్మాయిని టార్చర్ పెట్టసాగారు. ఫలితంగా మార్చి మూడు రెండు వేల పంతొమ్మిదిన ఆ అమ్మాయి వారి యొక్క భర్త ఉంటున్న వనస్థలిపురంలో అక్కడి నుంచి అపార్ట్మెంట్ నుంచి దూకి బల్వన్ మరణానికి పాల్పడింది. తండ్రి యొక్క ఫిర్యాదు మేరకు వనస్థలిపురంలో కేసు రిజిస్టర్ కావడం, దాని తర్వాత ఫలితంగా ఇన్వెస్టిగేషన్ ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఏసీపీ గాంధీ నారాయణ ప్రాసిక్యూషన్ కేసుని ప్రూవ్ చేయడం జరిగింది. ఫలితంగా భర్తకు యావజ్జీవ కారాగార శిక్ష, అత్త మామలకు ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. అదనపు కట్నముల కోసం ఆత్మహత్య చేసుకుంటే three not four B dowry death కింద అండర్ సెక్షన్ ఐపీసీ కింద మరి కేసు ఫైల్ చేయడం జరిగింది. అదేవిధంగా Dowry Prohibition Act nineteen sixty one section three and four కింద మరి ఫైల్ చేయడం జరిగింది. కేసు ప్రూవ్ అవడంతో వారికి ఈ విధంగా శిక్ష విధించడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త. అదనపు కట్నం కోసం ఎవరైనా భార్యల్ని వేధిస్తే మాత్రం తప్పకుండా మీరు జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది. మ్యారేజ్ అయిన కాంచి ఏడు సంవత్సరాల లోపల మీరు కనుక భార్యల్ని వేధిస్తే మాత్రం కట్నం కావాలని మీరు జైలు జైల్లో ఊచ ఊచలు లెక్క పెట్టుకుంటూ ఉండాల్సిన పరిస్థితి మాత్రం తప్పకుండా ఏర్పడుతుంది. ఇంకా మన భారతదేశంలో వరకట్న పిశాచి ఇంకా అనేక రకాలుగా రూపాంతరం చెందుతుందంటే ఇంతకన్నా దుర్మార్గమైనది ఏది లేదు. కాబట్టి ఈ యొక్క తీర్పుతోనైనా ఎవరైతే కట్న పిశాచులు ఉంటారో వాళ్ళు ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే జీవితాంతం మీరు చనిపోయేంత వరకు కూడా జైలు జీవితం గడపాల్సి వస్తుంటుంది. Thank you మిత్రులారా, thank you. మరిన్ని క్రైమ్ వార్తలతో మీ ముందుకు వస్తాను. Thank you.